పూర్వం ఒకసారి గ్రహాధిపతులలో అత్యంత కఠినుడిగా పేరొందిన శనిదేవుడు తన కర్తవ్యాన్ని గుర్తు చేసుకుంటూ నేరుగా శివుడి వద్దకు వెళ్తాడు. వినయంగా నమస్కరించి, ప్రభు, గ్రహగతుల ప్రకారం రేపు నా దృష్టి మీ మీద పడబోతుంది. నా ప్రభావం ఎవరిని విడిచిపెట్టదు, దేవుడైనా సరే. అది విన్న శివుడు చిరునవ్వుతో, శని, నువ్వు నన్ను ఏమి చేయగలవు? నేను కాలానికి అతీతుడిని, గ్రహాలకు అతీతుడిని అని ప్రశ్నిస్తాడు. శనిదేవుడు ఏం మాట్లాడడు, వాదన చేయడు. ఎందుకంటే అతనికి మాటల కన్నా తన కర్తవ్యం ముఖ్యం. మరుసటి రోజు వస్తుంది. తనపై శని ప్రభావం పడకూడదని శివుడు ఒక విచిత్రమైన నిర్ణయం తీసుకుంటాడు. కైలాసాన్ని వదిలి, దేవతల్ని వదిలి ఒక అరణ్యంలోకి వెళ్ళి ఒక పెద్ద చెట్టు తొర్రలో ఒక రోజు మొత్తం దాక్కుంటాడు. లోకాలకు అధిపతుడైన శివుడు నిశ్శబ్దంగా ఒంటరిగా చెట్టు తొర్రలో సాయంత్రం వరకు అలాగే కూర్చొని ఉంటాడు. శివుడు బయటకు వచ్చి శనిదేవుడిని చూసి నవ్వుతాడు. చూశావా శని, నీ ప్రభావం నాపై ఏమాత్రం పని చేయలేదు అని అనగా, అప్పుడు శనిదేవుడు తల వంచి అత్యంత వినయంగా, ప్రభు, అదే నా ప్రభావం. ముల్లోకాలకు అధిపతైన మీరు ఒకరోజు మొత్తం చెట్టు తొర్రలో దాక్కున్నారు అంటే అది నా గ్రహబలమే, ఇలా సమాధానమిస్తాడు. ఆ మాటలు విన్న శివుడు ఒక్క క్షణం మౌనంగా ఉంటాడు. తర్వాత చిరునవ్వుతో, శని, నీవు కఠినుడివి కాదు, నీవు న్యాయస్థుడివి. నీ కర్తవ్యానికి నీవు ఎంత కట్టుబడి ఉన్నావో ఈ లోకానికి తెలియజేశావు. అలా శివుడు శనిదేవుడిని కర్తవ్య నిష్టకు సంతోషిస్తాడు. ఈ కథ మనకు చెప్పే సత్యం ఒక్కటే: శని శిక్ష కాదు, శని శాపం కాదు. శని అంటే మన కర్మలకు అద్దం లాంటిది. మన జీవితంలో వచ్చే కష్టాలు శని వల్ల రావు, మన కర్మల వల్ల వస్తాయి. శని వాటిని మనకు చూపిస్తాడు అంతే. అందుకే మనం భయపడాల్సింది శనికి కాదు, మన కర్మలకి. మీకు ఇలాంటి పురాణ కథలు, దైవ రహస్యాలు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.